పై అనుచిత వ్యాఖ్యలు చేసిన యాదగిరి గారి గురించి, ఆయన చరిత్ర గురించి మాకంటే ఎక్కువ ప్రెస్ సోదరులకు అందరికీ తెలిసిన విషయమే. అలాగే అందుకంటే ముందుగా ఈరోజు మన ప్రియతమ నాయకుడు శ్రీపాదరావు గారి జయంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, అయితే ఈ యాదగిరికి తన ఆలోచన విధానంలో ఫస్ట్ ఎవరైతే రాజకీయ భిక్ష పెట్టిరో వాళ్ళనే నమ్మక ద్రోహం చేయడం ఆయనకు వెన్నతో పెట్టిన విద్యలాగుంది. రాజకీయ ఇదివరకు మండల ప్రెసిడెంట్ అయినప్పుడు ఎవరి తోడ్పాటుతోనో, ఎవరో రాజకీయ నాయకుల అండదండలతోని, ప్రతి పైసా ఖర్చుతోనో, ప్రతి కష్టంతోటో మండల అధ్యక్షుడు అయినప్పుడు కూడా అలాంటి వారిని వెన్నుపోటు పొడిచి వాళ్ళు ఉన్న కార్యక్రమాలు, వాళ్ళు వెన్నుపోటు వచ్చే కార్యక్రమాలన్నీ చేస్తుంటే అది పడలేక ఆ పార్టీలకి వెళ్ళి గెంటి వేస్తే మన నాయకుడు నర్సన్న గారి పునర్జీవం రాజకీయ భిక్ష పెట్టినందుకు ఆయనకి ఈరోజు నిన్న ఆయనపై పెద్దగా అనుచిత వ్యాఖ్యలు మాట్లాడలేనటువంటి మా వ్యాఖ్యలు చేసుకుంటూ ఆయన తిరిగితే ఓట్లు పడాయి, ఆయన చేస్తే అవి రావు అనే వ్యాఖ్యలు చేసుకుంటూ మాట్లాడిన సందర్భంగా ఆయన చేసిన, ఆయన నిలబడ్డా అన్నాడు, ఆస్తులు పట్టుకున్నా అన్నాడు. ఎప్పుడు వచ్చినావు నువ్వు ఈ పార్టీలకు? ఎన్ని రోజులైంది నువ్వు కాంగ్రెస్ పార్టీలకు వచ్చి? నువ్వు రాగానే నువ్వు ఎన్ని పైసలు ఇచ్చినావు? నీకు ప్రచార కార్యదర్శి, స్టేట్ కార్యదర్శి ఇప్పించిండు నర్సన్న. నువ్వు ఎన్ని రూపాయలు ఇచ్చినావు, ఎన్ని ఎకరాలు రాసి ఇచ్చినావు, ఎంత భూమి ఇచ్చినావు, అది మొదలు గుర్తుంచుకో. అలాగే నీకు నువ్వు నిలబడ్డావు, ఆస్తులు ఓడగొట్టుకున్నా అంటున్నావు, నీ ఆస్తులు ఎన్ని ఉన్నాయో అందరి గజ్వేల్ ప్రజలకు, మాకంటే ఎక్కువ గజ్వేల్ ప్రజలు అందరికీ తెలుసు. ఆయనకు నర్సారెడ్డి గారికి ఎన్ని ఆస్తులు ఉన్నాయో, 100 ఎకరాల ఆసామి ఇవాళ 10 ఎకరాలు లేకుండా అయిండు. నీ దగ్గర ఎంత ఉండనో ఇవాళ ఎంత అయింది? నువ్వు 12th వార్డులో నేను బై ఎలక్షన్ నిలబడ్డా అంటున్నావు, నిలబడ్డావు. నిలబడ్డప్పుడు ఎంత ఇచ్చిండు ఆయన? ఆయన ఇచ్చింది సాక్ష్యం నీ గోపాలరావు, నీ ఎంబడున్న గోపాలరావే సాక్ష్యము. గోపాలరావు పోయి అదే బుక్క రమేష్ దగ్గర 10 లక్షలు 3 రూపాయల మిత్తి లెక్క తెచ్చిస్తే 3.5 లక్షలు మిత్తితో అదే గోపాలరావు పోయి కట్టొచ్చిండు. గోపాలరావు ఉన్నాడు కదా, సాక్ష్యం దోల్కరా మాట్లాడదాం, గోపాలరావు కాదంటాడేమో అది ఆ విషయము. అలాగే నీకు సరిపోలే పైసలు, నేను నిలబడ్డా, నన్ను ఉత్తర నిలబడ్డారు, బై ఎలక్షన్ నేను గెలవలేనంటే అందరం ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు మనిషి 20-50 వేలు వేసుకొని 9.5 లక్షలు అంటే ఇక ఆ పేరు చెప్పు, ఏడ కట్టినమా ఆడ కట్టినమా, అవి ఎందుకు క్లోజ్ అయినాయో అందరికి ఇంచుమించు అందరికి తెలిసిన విషయమే. అలాంటప్పుడు నీకేడ ఖర్చు అయింది, నువ్వు దేనికి చేసినావు? నువ్వు నిలబడి ఖర్చు పెట్టినా, నా దివాలు తీసుకున్నా, నా ఇల్లు కూడా కొట్టుకున్నా, అది కూడా ఇల్లు కూడా కొట్టుకొని ఏం చేసినావు? ఇవాళ 600 300 గజాలు ఆ పాలలో నీడ కొనుక్కున్నావు, 300 గజాలు పాలలో కొనుక్కున్నావు, ఇల్లు కూడా కొట్టుకున్నావు. మొత్తం పార్టీ ఖర్చు పెట్టినా, నువ్వు వచ్చి పార్టీకి వచ్చే 9-10 సంవత్సరాలు అయింది, ఎప్పుడు ఖర్చు పెడితేవి నువ్వు? పార్టీకి ఏం ఖర్చు పెట్టినావు? ముఖ్యంగా మళ్ళీ ఇంకోటి విశేషం ఏంటంటే, అలాగే బట్టల మిల్లు వ్యవహారంలో, బట్టల మిల్లులో నీ షటర్ల సంగతి భాగవతం అంతా గజ్వేల్ ఎప్పుడో కోడే కూసింది. మేము మళ్ళీ యాద చేయడం ఎందుకంటే నీ ప్రవర్తనను బట్టి ఇవాళ యాద చేయడం జరుగుతుంది, ఈరోజు గుర్తు చేయడం జరుగుతుంది పత్రికా సోదరుల ముఖంగా. అలాగే నువ్వు చేసే ప్రతిరోజైనా నిర్బంధం లెక్క బ్లాక్మెయిల్ చేయడము, నాకు 2 టికెట్లు కావాలి, నేను నిలబడతా, ఫస్ట్ మున్సిపల్ నిలబడేటప్పుడు నా భార్య నిలబడాలి, నేను నిలబడాలి, ఇద్దరు మున్సిపాలిటీలు ఉండాలనే ఉద్దేశంతో నువ్వు ఆయనపై ఫోర్స్ చేసి బ్లాక్మెయిల్ చేయడము, నేను ఖర్చు పెడతా అనడము, ఇవన్నీ చేయడం, ఎప్పటికీ నిర్బంధ పెట్టుకుంటా మనిషికి ఆస్తి వచ్చే పరిస్థితి క్రియేట్ చేసి ప్రతిదీ నాకే కావాలి, ఇంకోరికి వద్దు, ఇంకోరికి వద్దు, ఇంకో ఆలోచన వద్దు అనే ఆలోచనలో నువ్వు ఉండడము, నీకు ఆయన ఓట్లు పడాయి, ఆయన తిరిగి తోట నువ్వేడ తిరిగినావు, మేము ఉన్నాం, ఇక్కడ రోజు ఉన్నాము, ఈడు ఉన్నోళ్ళు అందరం ఉన్నాం, ఇక్కడ ఉన్నోళ్ళు అందరం ఉన్నాం, ఓలో ఒకరిద్దరు.